ఈరోజు మండల్ రాష్ట్రీయ సమితి కార్యాలయంలో ఆగస్టు ఏడు భారత పార్లమెంటులో బీసీ రిజర్వేషన్ ఆమోదం పొందిన దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు మండల్ రాష్ట్రీయ సమితి రాష్ట్ర నాయకుడు గుంజపడుగు హరిప్రసాద్ ఆధ్వర్యంలో బీసీ యోధులను స్మరించుకొని వారి పేరు మీద అవార్డులను ప్రదానోత్సవ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా మండల్ రాష్ట్రీయ సమితి రాష్ట్రీయ నాయకులు గుంజపడుగు హరిప్రసాద్ మాట్లాడుతూ ఆగస్టు ఏడున భారత పార్లమెంటులో బీసీల కోసం బిందేశ్వరి ప్రసాద్ మండల్ గారి సూచనలతో ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ ఆమోదం చేయడం జరిగిందని, ఆ రోజు చేసిన రిజర్వేషన్ బీసీలకు విద్యలో ఉద్యోగాలలో అనేక సత్ఫలితాలు ఇవ్వడం జరిగిందన్నారు. కానీ ఈరోజు బీసీ జనాభా ఈ సమాజంలో యాభై శాతం ఉన్నప్పటికీ నేటికి అదే రిజర్వేషన్ కొనసాగడం దురదృష్టకరమన్నారు. బీసీల జనాభాలో యాభై శాతం ఉందని బీసీ రిజర్వేషన్ శాతాన్ని కూడా పెంచవలసిన అవసరం ఉందన్నారు. కామారెడ్డిలో కాంగ్రెస్ పార్టీ చేసిన డిక్లరేషన్ ప్రకారంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలని డిమాండ్ చేశారు.
ఆగస్టు ఏడును బీసీల దినోత్సవంగా ప్రకటించాలనేటువంటి నినాదంతో మరి ఈ బీసీ సామాజిక వర్గంలో చేస్తున్నటువంటి సేవలకు, బీసీ కులాలలో పనిచేస్తున్నటువంటి నాయకులను ఈరోజు సన్మానించుకోవడం జరిగింది. మేము ప్ర మా సన్మానం ద్వారానే ప్రభుత్వానికి ఒక మెసేజ్ ఇవ్వదలుచుకున్నాం. ఈరోజు ఆగస్టు ఏడు భారత పార్లమెంటులో ఇరవై ఏడు శాతం బీసీలకు రిజర్వేషన్ ఆమోదింపబడ్డ రోజు కనుక మరి ఈ రోజును భారత ప్రభుత్వం గుర్తించి బీసీల దినోత్సవంగా ప్రభుత్వం ప్రకటించాలనేటువంటి డిమాండ్తో ఈరోజు karimnagar లో గత సంవత్సరం కూడా karimnagar జిల్లాలో పెద్ద ఎత్తున దాదాపు నూట ఇరవై కులాలను ఆహ్వానించి బీసీ కులాలలో పనిచేస్తున్న, బీసీ సంఘాలలో పనిచేస్తున్న నాయకులను వారిని కూడా సన్మానించుకొని ఈరోజు ఈ రిజర్వేషన్ ఆమోదింపబడ్డదంటే దానికి మండల్ గారి కృషి. మరి అటువంటి కృషిని మనం అందరం కూడా స్మరించుకునేటువంటి ఆలోచనతో ఊరు ఊరలా వాడ వాడలా మండల్ జయంతిని చేసుకునేటువంటి కార్యక్రమం కూడా మేము మండల్ రాష్ట్రీయ సమితి నుంచి తీసుకుంటా ఉన్నాం. మరి బీసీ నాయకులు పెద్ద ఎత్తున దానిలో పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి కూడా చేస్తూ ఉన్నాం.
కేంద్ర ప్రభుత్వంలో బీసీలకు రిజర్వేషన్లు అమలు చేసినటువంటి ఈ రోజును పురస్కరించుకొని గౌరవనీయులు బిందేశ్వరి ప్రసాద్ మండల్ యాదవ్ గారి కృషి వల్ల, ఆయన పోరాటం వల్ల కేంద్రంలో విద్యా సంస్థల్లో ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు సాధించిన రోజు కాబట్టి మండల్ రిజర్వేషన్ సమితి ఆధ్వర్యంలో ఈ సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు వారికి ముందుగా అభినందనలు తెలియజేస్తూ, ఖచ్చితంగా ఈరోజు బీసీల దినోత్సవంగా ప్రకటించాలని చెప్పి ఒక ప్రధానమైన డిమాండ్ను రోజు రోజుకు ముందుకు తీసుకెళ్తూ ప్రభుత్వాలపై ఒత్తిడి పెంచే విధంగా అన్ని రూపాలలో, అన్ని మార్గాలలో కార్యాచరణ ప్రకటించాలని చెప్పి ఈ సందర్భంగా వారికి తెలియజేస్తూ ఈ సన్మానాన్ని నాకు చేసినందుకు వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
బీసీ సంఘాల ఉద్యమకారులకు ఏదైతే బీఆర్ఎస్ తరఫు నుంచి మా రాష్ట్ర బీఆర్ఎస్ ఎంఆర్ఎస్ తరఫు నుంచి ఏదైతే గుంజపడుగు హరిప్రసాద్ గారు సన్మానం చేశారో వారికి మా కుల సంఘాల తరఫు నుంచి అందరికీ కూడా అతనికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. తర్వాత మా బీసీ కులాలకు ఏదైతే ఇక్కడ ఫెడరేషన్స్ ఉన్నాయో వాటికి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి పదకొండు ఫెడరేషన్స్ ఉన్నాయి, వాటికి బాడీలు నియమింపబడ్డాయి. అతి త్వరలో కూడా వాటికి కూడా బడ్జెట్ ఇవ్వాలని నేను మా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు రేవంత్ రెడ్డి గారికి మా కుల సంఘాల తరఫు నుంచి కోరుతా ఉన్నాం. మాకు జన గణన అనేది తప్పకుండా చేయాలి. ఎవరి జన ఎంత ఉన్నదో తద్వారానే వస్తుంది. కులగణన తప్పకుండా జరగాలని మా తరఫు నుంచి మేము కోరుతా ఉన్నాం.